ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతున్న సినిమా కింగ్డమ్. విజయ్ దేవరకొండ హీరోగా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన ఈ చిత్రానికి ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. ముఖ్యంగా మాస్ యాక్షన్ హీరోగా విజయ్ యాక్టింగ్ అదరగొట్టాడని, సత్యదేవ్ విజయ్ మధ్య వచ్చే సీన్స్ గూస్ బంప్స్ అంటున్నారు ఫ్యాన్స్. ఇక ఈ సినిమాకు మరో హైలైట్ బీజిఎం. కథకు తగినట్లు అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ ఇరగదీశాడని, ఇక గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ అదిరిందంటూ కామెంట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే కింగ్డమ్ సినిమా విడుదల సమయంలో నేషనల్ క్రష్ రష్మిక మందన విజయ్కు ఆల్ the best చెప్తూ ట్వీట్ చేసిన సంగతి తెలిసింది. అలాగే సినిమా సూపర్ హిట్ టాక్ రావడంపై స్పందించింది కూడా. మొదటి నుంచి ఈ సినిమా కోసం ఎగ్జైటెడ్గా ఉన్న రష్మిక అభిమానులతో కలిసి సినిమా చూడాలని అనుకుందట. హైదరాబాద్ ఫేమస్ సింగిల్ స్క్రీన్స్లో ఆమె ఈ సినిమాను చూడాలనుకుందట. ముందుగా శ్రీరాములు థియేటర్లో ఆమె ప్లాన్ చేసుకోగా సెక్యూరిటీ కారణాలతో ఆమె సినిమా చూసేందుకు నిర్వాహకులు ఒప్పుకోలేదట. దీంతో మరో సింగిల్ స్క్రీన్ థియేటర్ భ్రమరాంబలో ఈ సినిమాను చూశారట రష్మిక. అయితే చిత్రాన్ని నేరుగా కాకుండా మారు వేషంలో వెళ్ళి చూశారట. ఈ విషయాన్ని తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో నిర్మాత నాగవంశీ బయటపెట్టారు. ఇప్పుడు ఈ విషయం తెలియడంతో విజయ్ రష్మిక ఫ్యాన్స్ సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నారు.